కూర్చో.
పర్లేదు బాబు.
కూర్చోవయ్యా, ఆ కుర్చీ నీదే.
మాలో ఎవడో ఒకడికి ఒక కుర్చీ ఇచ్చి మీతో పాటు సమానంగా కూర్చోబెట్టుకున్నామని సభల్లో చెప్పుకోవడానికి, పత్రికల్లో రాసుకోవడానికి బాగుంటుంది. పది కుర్చీలు మీకు, ఒక కుర్చీ మాకు.
చట్టమేందిరా చట్టం? అది తయారు చేసిందే మేము.
కాబట్టి అది మీకు చుట్టం. అందుకే దాన్ని మీ చేతుల్లో పెట్టుకున్నారు. ప్రభుత్వాన్ని మీ చేతుల్లో పెట్టుకున్నారు, అధికారాలు మీ చేతుల్లో పెట్టుకున్నారు, అధికారులు మీ చేతుల్లో పెట్టుకున్నారు, లా అండ్ ఆర్డర్ మీ చేతుల్లో పెట్టుకున్నారు, పెద్ద పెద్ద విద్యా సంస్థలు మీ చేతుల్లో పెట్టుకున్నారు, భారీ పరిశ్రమల్ని మీ చేతుల్లో పెట్టుకున్నారు, పారిశ్రామికవేత్తలందరినీ మీ చేతుల్లో పెట్టుకున్నారు, కలసి వెరసి దేశ సంపదనంతా మీ చేతుల్లో పెట్టుకున్నారు. వాటి నుంచి ఒక్కటి ఒక్కటి మా చేతుల్లోకి తీసుకోవాలనుకున్నా మా చేతులకు సంకెళ్ళు వేస్తున్నారు, మమ్మల్ని లోపలికి తోసేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యం అంటున్నారు, సమ సమాజం అంటున్నారు, సామాజిక న్యాయం అంటున్నారు. ఇంతకాలం మీ ఒక్కొక్కడి వెనుక మా వాళ్ళు వెయ్యి మంది ఉన్నారు గనకే వెయ్యి ఏనుగుల బలంతో అధికారాన్ని చలాయించావు. కానీ ఇప్పుడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ వెనక నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. ఇప్పుడున్న వాళ్ళంతా నా వెనక ఉన్నారు, మా వెనక ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్న పోరు కులానికి కులానికి మధ్య కాదు, వర్గానికి వర్గానికి మధ్య కాదు, ఉన్నవాడికి లేని వాడికి మధ్య, దోచుకునేవాడికి దోచబడేవాడికి మధ్య. యాభై ఏళ్ల క్రితం మీ ఆస్తులేమిటో ఇప్పుడు మీ ఆస్తులేమిటో.